ఇది నేను చూపించేది విజయవాడలో విజయకీలాద్రిలో ఉన్న భూవరాహస్వామి టెంపుల్ అన్నమాట. ఈ భూవరాహస్వామి టెంపుల్ అసలు ఇక్కడ విజయవాడలో ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎక్కడుంది అంటున్నారన్నమాట. విజయవాడలో ఉన్న భూవరాహస్వామి టెంపుల్ చాలామందికి తెలియదు అన్నమాట. ఇది ఈ టెంపుల్కి ఎవరైనా వస్తే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్న అన్నమాట. ఇది ఎట్లా ఉందంటే విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే దారిలో రైట్ సైడ్ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారు ఉంటారు, లెఫ్ట్ సైడ్ విజయకీలాద్రి, ఇక్కడ భూవరాహస్వామి టెంపుల్ ఉందన్నమాట. ఈ ప్లేస్ని సీతానగరం అంటారన్నమాట. చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఉంది, వేద పాఠశాల కూడా ఉంది, గురుకుల పాఠశాల. ఇక్కడ ఉచిత వైద్య శిబిరం కూడా ఉంది. ఈ గుడికి ఆరోగ్యం బాగా లేని వాళ్ళు, అంటే హెల్త్ సరిగా లేని వాళ్ళు, ఆ కాలు నొప్పి, తలనొప్పి, ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళు వస్తే ఇక్కడ బాగుంటుంది మొక్కుకొని వెళ్తే అని ఒక బాగా నమ్మకం అన్నమాట. అయితే ఈ గుడికి మనం మన వెహికల్ మామూలుగా వస్తే వెళ్ళవు, వాళ్ళ వెహికలే వెళ్తుంది. బస్సు సౌకర్యం ఉంది, వాళ్ళ వెహికల్లోనే మేము పైకి వచ్చామన్నమాట గుడికి. ఇక్కడ భూతగాదాలు అవి ఉంటే ఇల్లు లేని వాళ్ళు, ఆరోగ్యం సరిలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్తే అది బాగా క్లియర్ అవుద్ది, హెల్త్ బాగుంటుంది. ఆ ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారని ఒక బాగా నమ్మకం అన్నమాట. ఇది ఒక సోమవారం వచ్చి దండం పెట్టుకెళ్తే అట్లా ఏడు సోమవారాలు రావాలన్నమాట. మంగళవారం వస్తే ఏడు మంగళవారాలు రావాలి, బుధవారం వస్తే ఏడు బుధవారాలు, అట్లా ఒక వారం వస్తే అదే వారం రావాలన్నమాట ఇక్కడికి. ఆ నాగశౌర్య హీరో ఉన్నాడుగా, వాళ్ళ మదరు దీని గురించి బాగా చెప్తే మేము కూడా చూద్దామని వచ్చామన్నమాట. భూవరాహస్వామి పూజలు అందుకుంటున్నారనమాట ఇక్కడ ఫస్ట్ టెంపుల్లో. మేము అట్లా గుడి చూస్తూ ప్రదక్షిణాలు చేసాము. ప్రదక్షిణలు అయిన తర్వాత అక్కడ ఇచ్చేస్తే ఆయన పూజ చేశారు. ఈ లోపల మేము టెంపుల్ అంతా చూసామన్నమాట. ఆళ్వార్లు ఉంటారు ఇక్కడ, విష్ణుమూర్తికి ఆళ్వార్లు ఉంటారు కదా, ఇష్టమైన వాళ్ళు ముగ్గురంట. మిగతావి ముగ్గురికి టెంపుల్స్ లాగా కట్టారు. మిగతా వాళ్ళు ఒక ఒక ఒకే గుడిలో ఉన్నట్టు ఉన్నారన్నమాట ఆళ్వార్లు. మిగతాదంతా టెంపుల్ కూడా తీసామన్నమాట.
ఇక్కడ ఆర్ద్ర నక్షత్రంలో కొన్ని పూజలు ప్రతి నెల, వెంకటేశ్వర స్వామికి అయితే శ్రవణ నక్షత్రంలోని పూజలు జరుగుతాయి. ఇక్కడ గరుడ ఆళ్వార్కి ఉంది, సుదర్శన పెరుమాళ్ళకి టెంపుల్ లాగా ఉంది, వెంకటేశ్వర స్వామి అలా అట్లాగే చిన్న చిన్న వాటిలో పెట్టేశారనమాట విగ్రహాలు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీవరాహస్వామి, అట్లాగా ఇంకా చాలా టెంపుల్స్ ఇందులో ఉన్నాయి. అయితే ఆంజనేయ స్వామిది కూడా ఉందన్నమాట. ఇది ఆంజనేయ స్వామిది. ఆంజనేయ స్వామి విగ్రహం తర్వాత సత్యభామ సమేత విజయసారథి అంట, ఆయన కూడా విగ్రహం ఉంది. తర్వాత గరుడ ఆళ్వార్ అంట, సుదర్శన పెరుమాలు వాళ్ళకు కూడా టెంపుల్స్ లాగానే ఉన్నాయన్నమాట. పైనుంచి వ్యూ తీసాం అన్నమాట. అది చా ఇది ఎంత ఎత్తునుందో, అది కింద ఎంత లోతుకుందో అని వ్యూ కూడా తీసాము. ప్రదక్షిణ చేస్తా కూడా తీసాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ టూ ఇయర్స్ బ్యాకే విగ్రహ ప్రతిష్టాపన జరిగిందంట. ఇంకా కడుతున్నారనమాట. దాని లోపలికి మమ్మల్ని వెళ్ళనివ్వలేదు, క్లోజ్ చేసి ఉంచారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కన్స్ట్రక్షన్ పూర్తవ్వలేదు. ఒకే శిలా విగ్రహం, శిల మీద చెక్కారంట ఆంజనేయ స్వామిని. అది చూడలేకపోయాము, కాకపోతే టీవీలో ఆ ప్రతిష్టాపన జరిగిందంతా చూసుకున్నాము. అట్లాగా ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించారనమాట. ఈయన సత్యభామ సమేత విజయసారథి, లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు, అమ్మవారు కూడా ఉన్నారు. చాలా గుళ్ళు ఇందులో ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి భూవరాహస్వామి టెంపుల్తో పాటు మిగతాయి కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చక్కగా మొక్కుకొని వెళ్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, చక్కగా అంత మంచి జరుగుతుందని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ఈ టెంపుల్ని దర్శనం చేసుకుని వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. అయితే కొన్ని ప్రత్యేక తిథుల్లోని పండుగలప్పుడు, బ్రహ్మోత్సవాలప్పుడు చాలా బాగా చేస్తారంట. ఈయన పెరుమాళ్ అన్నమాట, గరుడాల్వార్ ఈయన. మేము పద్మావతి అమ్మవారు. ఇక్కడ గురుకులం ఉంది కదా, వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారన్నమాట. ఆ వేదం చదువుతున్నారు. మేము కొద్దిగా తీసాము వాళ్ళని కూడా, ఎక్కువసేపు తీయలేదు, చాలా వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని. వాళ్ళు అయితే వేదం నేర్చుకుంటున్నారు పిల్లలందరూ.
బాగుందన్నమాట వేద పాఠశాల. చక్కగా అన్నదానం కూడా మరి ఎంతమందికి పెడతారో తెలీదు, ఎప్పుడు పెడతారో కూడా. కథ సామాన్ అంతా క్లీన్ చేసే వాళ్ళు చేస్తున్నారు, టైల్స్ వేస్తున్నారు అనమాట. ఇంకా అన్నదంతా టైల్స్ వేస్తున్నారు అనమాట, మార్బుల్స్ పెద్ద పెద్ద టైల్స్ వేస్తున్నారు. ఇంకా ఆంజనేయ స్వామి అయితే గుడి కన్స్ట్రక్షన్లో ఉంది. మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు, అదంతా ఇదిగా ఉందని. అట్లాగే ఈ బ్రహ్మోత్సవాలు అప్పుడు అది విగ్రహ ఊరేగింపు ఉంటుంది కదా, ఈ వాహనాలు కూడా అనమాట. హనుమాన్ వాహనం, ఆదిశేష వాహనం, అట్లాగా అశ్వ అశ్వవాహనం, ఇది నెమలి వాహనం, ఏనుగు గజారోహణం, అట్లాగా సూర్యప్రభ వాహనం అంటది. తర్వాత గరుడ వాహనం, తర్వాత కల్పవృక్షం అన్నమాట. అట్లాగా వాహనాల మీద ఊరేగింపు జరుగుతుందంట. అది అదంతా కూడా మేము అంటే సింపుల్గా తీసాం వీడియో, ఎక్కువ బాగా లెంగ్త్ అయిపోతుందని. అంతా బాగుందన్నమాట. గుడి దర్శనం చేసుకుని, ఇది ఇదివరకు లేదు, ఇప్పుడు చాలా ఫేమస్ అవుతుంది ఈ టెంపుల్. అందుకని బాగా డెవలప్ చేస్తున్నారు ఈ టెంపుల్ని. వాహనాలు అయితే మనవి వెళ్ళవు, వాళ్ళవే వాహనాలు. ఇది ఇది రామస్తూపం అంట. ఇక్కడ మనం అదే లక్ష సార్లు కోటి సార్లు రాస్తాం కదా శ్రీరామ శ్రీరామ అని, అవి తెచ్చి స్తూపం లోపల పొందుపరుస్తున్నారంట. ఇది రామస్తూపం అని, శ్రీరామస్తూపం అని ఉంది. ఒకే స్తూపం అనమాట పై వరకు. చుట్టూ ప్రదర్శన చేసుకున్నాం మేము. ఆళ్వార్లు ఉన్నారన్నమాట. ఆళ్వార్లని కూడా దర్శించుకోవచ్చు, దేవతలను దర్శించుకోవచ్చు. చక్కగా అంతా బాగుందన్నమాట. అన్నీ చూసుకుని దిగాము. కాకపోతే చాలా దూరము, పైకి ఎక్కువ ఎవరు వెళ్ళటం లేదు, జనం కూడా తక్కువగా వస్తున్నారు. ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ అవుతుందంట. అందుకని కొంచెం మేము పొద్దుటే వెళ్ళిపోయాము. మేము వచ్చేటప్పటికి వస్తున్నారు అనమాట. పూలు పళ్ళు కొబ్బరికాయ అవి దీపాలు ఒత్తులన్నీ అక్కడే అమ్ముతున్నారు. ఇదే అన్నమాట ఆంజనేయ స్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది. అంత పెద్ద ఎత్తుని పెద్ద విగ్రహం అంటే ఏకశిలా విగ్రహం, రెండు వందల అడుగులు ఇంకా ఎక్కువ ఉంటుందంట అది. రెండు సంవత్సరాల క్రిందటే విగ్రహ ప్రతిష్టాపన చేశారంట. పూజలు అవి చేసి ఎక్కడి నుంచో క్రేన్ మీద తెచ్చి పూజలు బాగా చేసి హోమాలు అవి చేసి నిలబెట్టారు. కాకపోతే ఇంకా అటు వెళ్ళనివ్వట్లేదు అన్నమాట. మేము తిరిగి బయలుదేరిపోయాము. అదిగో వాహనాలు, కార్లు అయితేనే వస్తాయి, ఇంకా ఆటోలు అవి పైకి రావన్నమాట. అందుకని వాళ్ళవే ఉన్నాయి టెంపుల్ వాళ్ళవి. థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు అప్ అండ్ డౌన్ మనిషికి. మేము దాని మీద వెళ్ళి చూసుకుని వచ్చామన్నమాట. అది చాలా బాగుంది. చక్కగా పూజలు కూడా చేస్తారు. మనం పూలు అవి కొబ్బరికాయ పట్టుకెళ్తే పంతులు పిలిచి మరీ గోత్రనామాలు అడిగి చక్కగా ఆశీర్వాసనం చేశారన్నమాట. నాకు చాలా బాగుంది అనిపించింది. ఇంకా దిగిపోయాం అనమాట. దిగిపోతా కూడా వ్యూ ఒకసారి బయట నుంచి తీసాను అనమాట. అట్లా అన్ని టెంపుల్స్ కలిపి ఉన్నాయి.
ఏదే వెహికల్ మీద వెళ్ళామో అదే వెహికల్లో కిందకి దిగిపోయామన్నమాట.